హలో అండి, హాయ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నా దేవుడికి కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే నేను బాగుంటానండి. మీరు ఎప్పుడూ బాగుండాలని నా దేవుడికి కోరుకుంటున్నానండి. వీడియో ఈ మధ్యన కొంచెం లేట్ అవుతుందండి. ఎక్కువ హెడ్ఏక్ వస్తుందండి, తలనొప్పి వస్తుంది, ఎండ ఎక్కువగా ఉంది కదా. మార్నింగ్ యాప్లీ కోసం పులిహోర చేశానండి. పులిహోర చాలా బాగుందండి. అది నా కోసమని ఉంచుకున్నానండి. ఇప్పుడు పూజ చేసుకున్న 11:30 అవుతుందండి. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో నాకే తెలియదండి. అది అంటున్నాను, తినే పూజ అయ్యింది, తినేసి అప్పుడు నేను రోడ్డుకి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చానా మీకు అన్నీ చూపిస్తాను చూడండి. ఏం కర్రీ చేశానా, ఏటి వండానా అనేది మీకు నేను చూపిస్తాను అని చెప్తున్నానండి. మీ అందరూ మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నాం, కొద్దిగా ఎండ కాబట్టి అని. ఉల్లిపాయలు పోపులన్నీ వేసి బంగాళదుంపల ముక్కలు పొయ్యి మీద పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే ఎండాకాలం కదండి, కొద్దిగా తగ్గించుకొని వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది కదండి. అందుకోసం తగ్గించుకున్నాను అని మీకు చెప్తున్నానండి. కొద్దిగా అయినా సరే మరి నాకు అలవాటు అయిపోయింది కదా, మరి కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నానండి. అవి మగ్గాయి కదా, బంగాళదుంపలు బాగా మగ్గిపోవాలండి. టమాటాలు వేసుకోండి. చిక్కుడుకాయలండి ఇవి, చిక్కుడుకాయలు లేతగున్నాయి కదా, చిక్కుడుకాయలు వేసానండి. ఇవ్వండి, చాలా బాగుంటుందండి కర్రీ. చిక్కుడుకాయలు ఉడికైనా ఉప్పు వేసుకున్నానండి, కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. పసుపు కల్లుప్పు వేసుకున్నానండి. ఎందుకంటే కర్రీ చాలా నాకు ఇష్టం అండి. నాకే కాదు మా ఇంట్లో కూడా చాలా ఇష్టం అండి. ఇప్పుడు మసాలా కారం వేసుకుంటున్నానండి. చూడండి, ఎక్కువ కారం, అదే మసాలా కారం అని మీకు చూపిస్తున్నానండి. ఎక్కువ కారం అవి ఎండలు కదా తగ్గించండి. ములక్కాడలండి కొద్దిగా వేడి నీటిలో కొంచెం 2 పొంగులు పొంగేటప్పుడు ఉడకబెట్టుకున్నానండి, వేసుకుంటున్నానండి. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో, బంగాళదుంపలు, ములక్కాడలు, చిక్కుడుకాయలు, టమాటా కర్రీ అండి. నాకైతే చాలా ఇష్టం అండి కర్రీ. పెరుగన్నంతో ఇంకా బాగుంటుందండి, జ్యూస్తో తింటే ఇంకా బాగుంటుందండి. మరి నా ఇష్టం ఏదనేది మీకు నేను చెప్తున్నానండి. చెప్పాలి కదండి, మనకి యూట్యూబ్ ఉన్న తర్వాత అన్నీ చెప్పాలి. దగ్గర కర్రీ అయిపోయింది కదండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర యాడ్ చేసుకుంటానండి. చూశానండి, చాలా టేస్ట్గా వచ్చిందండి కర్రీ, చాలా బాగా వచ్చింది కర్రీ. చూడండి చూపిస్తున్నాను, బాగా ఉడికిపోయింది, దగ్గర అయిపోయింది. కట్టేస్తే సరిపోతుంది, బాగుంటుందండి ఇది. అది ఊరు నుంచి జీడిపప్పు అప్పుడు తీసుకొచ్చామండి. ఆ జీడిపప్పు ప్యాకెట్ నేను ఊరు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఊరు వెళ్ళిపోయానండి. అది కనిపించకుండా పెట్టాను కానీ లేకపోతే మా యాప్లే పాటికి తినేసానండి. అది ఉంచాను. ఎందుకంటే సేమియాకైనా రేపు కర్రీలకైనా ఏ ఒక్కటి పులిహోరలు ఏవి చేసుకున్నా బాగుంటుంది కదా. కొద్దిగా మా ఇంట్లో జీడిపప్పు ఉంటే అప్పుడు పులిహోరలో మార్నింగ్ వేసానండి. ఇప్పుడేమో ఇది కట్ చేసి ఇది పెట్టుకుంటున్నానండి. ప్యాకెట్ అలాగుంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు తీసానా ఒక వారం రోజులకే మన జీడిపప్పు ఎలక ఉంది కదండి, ఎలక తినేస్తుందండి ఇంట్లోన. పెద్ద ఎలక చిన్న ఎలక రెండు తినేస్తాయండి.
స్టోర్ చేసుకుంటున్నాను. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పాడవదు కదండి, అందుకోసం అండి. ఏమోండి, నేనైతే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పాడైపోతాయి కదండి. బయట అనవసరంగా అంత డబ్బులు పెట్టి కొనుక్కునేవి పాడైపోతాయని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి నేను. సేమియాకైనా కర్రీస్కైనా దేనికైనా బాగుంటుందండి. అలా గుంచుదామంటే అలాగుంటే ఈవినింగే అయిపోద్ది, ఓ డబ్బాలు వేసుకొని పెట్టుకోవాలి అని చెప్తున్నానండి మీకు. ఈవేళ బయటికి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చానండి. ఆ ఐటమ్స్ కోసమే నాకు ఎండ ఎక్కువగా ఉంది. 2 రోజులు 3 రోజులు అయింది ఊరు నుంచి వచ్చాను. నాకు అస్సలు తలనొప్పి అండి, ఎండకో ఏంటో కానీ తలనొప్పి తలనొప్పి. వీడియోలు కూడా తీయలేకపోయాను. చేస్తున్నాను, వంటలే చేస్తున్నాను కానీ అస్సలు మన సండే అయినా కానీ నాకు వీడియో తీయలేకపోయానండి. అంత ఎండగా ఉందండి. ఎక్కడ ఎంత ఎండ ఉందంటే పల్లెటూరులో ఇంకెంత ఎండ ఉంటుందో మనకే తెలియదు కదండి. బాగుంది జీడిపప్పు అంటున్నాను. కొన్ని జీడిపప్పులు ముక్కు వాసన అలాగ వస్తాయి కదండి. కొన్ని జీడిపప్పులు చాలా బాగుంటాయండి. కానీ ఈ ప్యాకెట్ మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది అది. ఇదిగోండి పూజ అయిపోయింది. పులిహోర పూజకి ఏటి పెట్టుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. కమలా పళ్ళును మళ్ళీ అరటిపళ్ళు పెట్టుకున్నాను, తెచ్చానండి రోడ్డుకి వెళ్ళి. కొన్ని సామాన్లు చాలా బాగుంది. ఇప్పుడైతే నేను నాకు అన్నీ అయినప్పుడు 11:30 అయిపోయిందండి. అందుకు ఇప్పుడు నేను టిఫిన్ తింటున్నాను అని మీకు నేను చెప్తున్నానండి. వంట అంటే కర్రీ చేసుకున్నానండి. కర్రీ మీరు చూశారు కదా, కర్రీ అయితే చేసాను. మళ్ళీ కొన్ని తెచ్చాను, కానీ అవి రేపో ఎల్లుండో వండాలండి. ఎండ ఇగో చెమటలు అవి వచ్చేస్తున్నాయి అని మీకు చెప్తున్నానండి. అంత ఎండగా ఉందండి, చాలా ఎండగా ఉంది బాబోయ్. బయటికి వెళ్ళాలంటే బండి ఈవినింగ్ వెళ్దామంటే ట్యూషన్ పాపకు దగ్గర పెట్టడం ఇవన్నీ ఉండిపోతే నాకు టైం అయిపోతుంది, మళ్ళీ తీసుకురావడం అన్నీ అని సరేలే అని చెప్పేసి ఇక్కడే కదా మా ఇంటి పక్కన అని చెప్పేసి వెళ్ళాను. అయినా సరే చెమటలు వచ్చేసాయండి. పులిహోర మాత్రం చాలా బాగుందండి. కొద్దిగా చేశాను యాప్లీ మట్టుకి, యాప్లీ అలా మమ్మీ ఇద్దరు తిన్నారు. కొద్దిగా ఉంటే అది నేను తినేస్తున్నానండి. తింటున్నాను కొద్దిగా ఏదైనా తాగుదాము, ఎండ నుంచి వచ్చాను కదా, ఏం తాగలేదండి. వాటర్ కాదు డ్రింక్ కాదు ఏమీ తాగలేదు. డ్రింక్ అయితే డ్రింకు, వాటర్ అయితే వాటర్ తీసుకొస్తాను ఉండండి అని మీకు చెప్తున్నానండి. అదిగోండి డ్రింక్ అంటే జ్యూస్ డ్రింక్ అండి, చాలా బాగుంటుంది ఇది. ఇది తాగితే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇగో మీకు చెప్తున్నానండి, ఈ జ్యూస్ బాగుంటుంది అని. ఒకవేళ ట్రై చేయండి, ఎవరైనా ట్రై చేస్తే ఒకసారి ట్రై చేయండి. ఒక బాటిల్ తీసుకోండి, తాగండి, నచ్చితే మళ్ళీ మీరు తీసుకోండి, బాగుంటుంది ఇది. తీసుకొచ్చాను అని చెప్తున్నాను. వెళ్ళాము తీసుకొచ్చాను. కొద్దిగా తాగుతాను, ఎందుకంటే పులిహోర తిన్నాను కాబట్టి కొద్దిగా తాగుతాను. టేస్ట్ చూడాలి కదండి. ఇదే నేనైతే ఇదైతే ఇదే ఫస్ట్ టైం తాగడం అండి.
ఫస్ట్ టైము ఎలాగుంటుందో తాగుతూ చెప్తాను అని అంటున్నాను. బాగుందండి, చాలా బాగుందండి. నిజంగా నేను సాధారణంగా ఏ డ్రింకులైనా నచ్చనండి. నాకు అంత వేగం ఏ కర్రీస్ అయినా డ్రింకులైనా నచ్చవు. అలాంటిది చాలా బాగుంది, అందుకే తాగేస్తున్నానండి. మీకు చెప్పాను, చాలా బాగుందండి, అక్కడ తీసుకోండి. చాలా ఎండ కదా, వచ్చాను, వాటర్ కూడా తాగలేదు. వీడియోలు చేయమని చాలామంది ఇలా అడుగుతున్నారండి. నాకు తలనొప్పిగా ఉందని నేను చేయడం మానేశానండి. ఊరు గోలెట్టేస్తున్నారండి జనాలు. ఎవరైనా చూస్తే కదండి చేయడానికి. మీరు నన్ను సపోర్ట్ చేస్తే కదా నేను చూస్తాను, చెప్పండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చేస్తాను. అది చికెన్ లాలీపాప్లకి ఒక 4 ఉండిపోయేవండి. యాప్లు చేయమందని బయటని పెట్టానండి. పెట్టాను కానీ ఇప్పుడు ఎండ నుంచి వచ్చాను కదా, ఇప్పుడు మరి నేను చేయనండి. చేసే ఓపిక కూడా లేదు. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అని అంటున్నాను. అక్కడ పెట్టుకున్నానండి పక్కన. సరే రోడ్డుకి వెళ్ళి అన్నీ కొనుక్కొని వచ్చి చేసేసి ఉంచేద్దాము అని అనుకున్నాను. కానీ ఇప్పుడు చేసే ఓపిక లేదండి. రేపు ఎప్పుడు చేస్తాను, ఇలా చేసి ఉంటే మీకు నేను చూపిస్తాను అంటున్నానండి. మరి ఇప్పుడు చేయను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అని అంటున్నానండి. వాయిస్ ఎందుకు ఇస్తానంటే గుడి దగ్గర ఈవేళ ఏమి పందిరి రాట అయిందండి, వెళ్ళలేదు అక్కడికి కూడా నేను వెళ్ళలేదండి. గుడి దగ్గర పాటలు పెట్టారండి, సినిమా పాటలు. అందుకు ఆ పాటలు మన వీడియోలో పడతాయనేసి నేను వాయిస్ ఇస్తున్నానండి, మీకు ఏమనుకోకండి. అదిగోండి, నేను గ్రీన్ పీస్ పన్నీర్ తీసుకొచ్చానండి. రేపైనా ఎల్లుండి వండుతాను. ఇప్పుడు కర్రీ చేసాను కదా, ఇది ములక్కాడలు టమాటా కర్రీ చేసాను కదా, రేపు ఎప్పుడు చేసుకుని చాలాసార్లు మీకు నేను చూపించాను కదా ఫ్రెండ్స్ అంటున్నానండి. పన్నీర్ అండి చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నాను, దానికి దానికి సరిపోద్దండి. మాకు అలా సరిపోద్ది, పెద్ద ఫ్యామిలీ ఏం కాదు కదా, చిన్న ప్యాకెటే తెచ్చుకున్నానండి అని మీకు చెప్తున్నానండి. రేపైనా ఎల్లుండైనా పన్నీరు బఠానీ కర్రీ చేసి టమాటా వేసుకుని కర్రీ చేసుకుంటానండి. ఇప్పుడైతే మరి చేయని కర్రీ వండేసాను, ఇప్పుడే తీసుకొచ్చాను, రేపు చేస్తాను. వీలైతే చూపిస్తాను, లేకపోతే లేదు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సరేనండి, ఫ్రిడ్జ్లో పెట్టేయడానికి వెళ్ళానండి. శనగపప్పు అయిపోయిందండి. ఏపిన శనగపప్పు, ఎందుకంటే పుట్నాల పప్పు అంటారు కొందరు, ఏపిన శనగపప్పు అంటారు. కొబ్బరి చట్నీ చేసేటప్పుడు అది ఉండాలి కదండి, అది అయిపోయింది. ఆ ప్యాకెట్ కూడా తీసుకొచ్చానండి. ఏమేమి తీసుకొచ్చానో మీకు నేను చూపిస్తున్నానండి. అది ప్యాకెట్ తీసుకొచ్చానండి. కొన్ని కమలా పళ్ళు, కొన్ని అరటి పళ్ళు అండి. దేవుడి కాడ పెట్టిగా అవి మిగిలిపోయాయంటే అక్కడ పెట్టి మీకు నేను చూపిస్తున్నానండి. కమలా పళ్ళు అరటి పళ్ళు తీసుకొచ్చాను వెళ్ళి అని. కొన్ని సామాన్లు, కొన్ని ఇవి, కొన్ని అవి తీసుకొచ్చానండి. ఆ వెళ్ళి వచ్చేటప్పటికే గీర కళ్ళు తిరిగాయండి, అంత ఎండండి. అందరికీ బాయ్, మీ అందరు బాగుండాలి, మేము బాగుండాలి, మీరు ఎక్కువ తలనొప్పిగా ఉంది, అందుకే వీడియోలు చేయట్లేదు. నన్ను సపోర్ట్ చేయండి, నేను వీడియోలు చేస్తాను, మీరు మంచిగా ఉండండి. అందరికీ కూడా బాయ్ అండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఫ్రూట్స్ తింటాను నేను ఇప్పుడు, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిదిగా, చల్లగా ఉంటుంది. నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ నమస్తే, బాయ్ ఫ్రెండ్స్.